ప్రసాద్ గారు నమస్కారం.
నమస్తే.
రెడ్డి గారు నమస్కారం.
నమస్తే నమస్తే అండి.
రాము నమస్తే.
నమస్తే సార్.
బాగున్నారా సార్ అందరు కూడా?
బాగుంది.
ఓకే. ఇప్పుడు ప్రసాద్ గారి ఏరియాలో ఉన్నామండి. రైతు పేరు మన గోవిందరెడ్డి గారు.
గోవిందరెడ్డి గారు.
గోవిందరెడ్డి గారే కదా సార్? ఇంటి పేరు సార్?
ఎర్రబోలు.
ఎర్రబోలు గోవిందరెడ్డి గారు. ఇక్కడ అంటే మన BSR విత్తనాలని కంప్లీట్గా RPS76 తోటి విత్తన శుద్ధి చేసి పెట్టడం అనేది జరిగింది. రాము, ఇది ఎన్ని రోజులు నారు రాము?
ఇది 42 డేస్ సార్.
42 రోజులు.
42 రోజులు.
ఆల్రెడీ వేయొచ్చు మనం.
వేయొచ్చు.
వేయొచ్చు.
40 డేస్ కానీ చేసుకోవచ్చు, వేయొచ్చు నారు.
ఓకే. RPS తోటి విత్తన శుద్ధి చేసిన తర్వాత మీరు ఏం గమనించారు రాము?
ఇదిగోండి ఇది జర్మినేషన్ బాగా వచ్చింది సార్.
ఓకే.
జర్మినేషన్ బాగుంది. ఇంకా మొక్క కూడా కొంచెం గట్టిగా ఉంది.
గట్టిగా ఉంది. ఏది మిగతా వాటికంటే కూడా ఇది గట్టిగా ఉంది.
మిగతా వాటికంటే కూడా గట్టిగా ఉంది.
ఇదంతా కూడా
40 డేస్లోనే గట్టి పడింది.
అసలు ఎయిర్ చూడండి ఎట్లా ఉన్నదో.
ఏ వ్యవస్థ బాగా వచ్చింది.
వేరు వ్యవస్థ బాగా వచ్చింది.
అది
ఓకే. యాక్చువల్గా ఇట్లా రాదు వేరు వ్యవస్థ.
ఏ వ్యవస్థ మామూలుగా అయితే అట్లా రాదు.
కాడ కూడా మంచి స్టెమ్ లావైంది రాము.
లావైంది.
RPS విత్తన శుద్ధి అనేది చేసుకోవటం అనేది ఉపయోగకరం అంటారా రాము? మీ అనుభవంతో చెప్పండి.
ఉపయోగ మేము ఇప్పుడు 8 సంవత్సరాలు సార్ మేము నర్సరీ చేసి 9వ సంవత్సరం ఇది.
ఒక నర్స్. ఓకే.
అయినా మేము 9 సంవత్సరాలు ఈ సంవత్సరం చేసినాం, మొత్తం చేసినాం, బాగా వచ్చింది.
ఓకే.
మాకు 8 సంవత్సరాల మీద ఈ సంవత్సరం కొంచెం బెటర్గా ఉంది.
బెటర్గా ఉందా? ఓకే. అంటే మొత్తం చేశారు మొత్తం.
మొత్తం చేసినాం.
<laughs> ఓకే. ఇది ఒకసారి ఇది పట్టుకోండి.
నేను 3 ఎకరాల లక్షలు మొత్తం చేసినాం సార్.
ఇది ఒకసారి పీకండి.
కొంత చేయమంటేనే మొత్తం చేసారు.
అంతేనా?
అది పీక్ బాబాయ్, మొక్క పీకు.
ఇది ఒకటి పీకండి. ఒక మొక్క మంచి స్టెమ్ ఉన్నది.
ఏ మొక్క పీకినా లేదు, పీకు. ఏ మొక్క పీకినా లేదు, అసలు దాంట్లో దిగులే లేదు.
ఏ మొక్క పీకినా కానీ అంతే అంటారా? ఓకే. ఓకే. ఇదంతా కూడా చూడండి, మొక్క స్టెమ్ అనేది కూడా దీన్ని చూడండి ఎంత ఇది 40 రోజులు వేయటానికి సిద్ధంగా ఉందనేది చెప్తూ ఉన్నారు రైతులు.
ఏ మొక్క చూసుకున్నా ఏ మొక్క పీకినా బాగలేదు. అది
ఎంత కూడా ఓకే. మీ అనుభవంలో అయితే ఇది RPS తోటి విత్తన శుద్ధి చేయటం అనేది ప్లస్ పాయింట్ అంటారు రాము.
బాగుంది, ప్లస్ పాయింట్.
ఓకే. గోవింద్ రెడ్డి గారు చెప్పండి సార్, అంటే జనరల్గా మీరు కూడా ఒక రైతుగా అంటే ఈ స్టెమ్ అనేది అంటే జనరల్గా ఇంకోటి చూడండి సార్, ఇంకోటి కూడా చూడండి.
ఇంకా చూడండి ఇంకొకటి.
స్టెమ్ ఎటు రండి ఒకసారి, రెండు మూడు వీకండి మొత్తం ఒక రెండు దా రాము ఒకసారి.
పీకు బాబా, ఏదైనా
ఎందుకంటే రైతులంతా కూడా ఏంటంటే వేరు వ్యవస్థ కరెక్ట్గా లేక, రెండోది స్టెమ్ కూడా కరెక్ట్గా లేక
మన అంచు మొక్క పీకినా కానీ
అంచు మొక్క పీకినా కానీ ఇది వేరు వ్యవస్థ.
అది
వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్. రెండోది ఇదంతా కూడా చూడండి, కాడ మేము ఏదైతే మనం చెప్తూ ఉన్నామో కాడ సైజు పెట్టడానికి అనుకూలంగా, అంటే ఒక 40 రోజులలో పెట్టడానికి అనుకూలంగా ఉండటానికి ఉపయోగపడుతుంది.
అనుకూలంగా
ఇది RPS76 యొక్క రిజల్ట్. అందరు కూడా విత్తన శుద్ధి చేసుకోవచ్చు అంటారు రాము.
చేసుకోవచ్చు, బాగుంటుందండి.
గోవిందరెడ్డి గారు ఈసారి ఆర్పిఎస్ని మరి కంప్లీట్గా మన 5 ఎకరాలలో వాడడానికి సిద్ధమయ్యారా రెడ్డి గారు?
చేసుకోవచ్చు సిద్ధమైనామండి.
సిద్ధమయ్యారా sir? Okay okay sir, thank you sir, ధన్యవాదాలు. ఈరోజు రైతు సోదరులందరూ కూడా ఈ ప్రాంతంలో ప్రధానంగా మేళ్లచెరువు కానివ్వండి, మల్లారెడ్డిగూడెం, దొండపాడు, చింతిర్యాల ఈ ప్రాంతం అంతా కూడా అంటే మిర్చి రైతులు ఎక్కువగా ఉన్నారు. మిర్చి పంట మీద మేజర్గా ఆధారపడి జీవనం అనేది కొనసాగిస్తున్నారు. అంత సన్న చిన్నకారు రైతులు ఉన్నారు. ప్రధానంగా రైతు సోదరులు గమనించవలసింది ఏంటి అంటే రానున్న రోజులలో ఈ ప్రాంతం అంతా కూడా మరో పంజాబ్ రాష్ట్రం లెక్క మారటానికి అవకాశాలు అనేది మెండుగా ఉన్నాయి. ఎందుకోసం అనంటే విపరీతమైన కెమికల్స్, రెండవది రసాయనిక ఎరువులతోటి మన భూమి అంతా కూడా నిండిపోతుంది.
ఎరువులు, అవును.
ఇప్పుడు ఇక్కడ మేము గోవిందరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, ప్రసాద్ గారి యొక్క నాయకత్వంలో ఈ సంవత్సరం మనం ఇక్కడ రెడ్డి గారికి ఒక 5 ఎకరాలలో మిర్చిని విత్తనాల దగ్గర నుంచి మనదే బిఎస్ఆర్ సీడ్ అనేది ఈ ప్రాంతంలో మేము ప్రాక్టికల్గా చేపిస్తూ ఉన్నాము. ఈ ప్రాంతంలో హయ్యెస్ట్ హీల్డింగ్ తీపియటమే మా విధానం. అంటే ఈరోజు ఆర్గానిక్ ఫార్మింగ్లో రిజల్ట్ రాదు, సేంద్రియ పద్ధతులలో రిజల్ట్ రాదు అని చెప్పి చాలామంది కూడా ఒక అపోహ ఉంది. ఆ అపోహని